పార్టీని నమ్ముకుని సార్వత్రిక ఎన్నికల్లో తన వెంట నడిచి పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. సొంత నిధుల నుండి కార్యకర్తలకు ఏటా పది కోట్ల లెక్కన ఐదు సంవత్సరాలకు యాభై కోట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. అందులో భాగంగా కార్యకర్తల సంక్షేమ నిధి నుండి బుధవారం నూట డెబ్బై ఐదు మంది నలభై ఐదు లక్షల రూపాయల చెక్కులను మంత్రి నారాయణ సతీమణి రమాదేవితో కలిసి గోమతి నగర్ క్యాంపు కార్యాలయంలో అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. నగర సమగ్రాభివృద్ధి పక్కా ప్రణాళికతో ముందుకు తీసుకెళ్తున్నామని, ఎండ్ టు ఎండ్ రోడ్ల పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. స్వీపింగ్ మిషన్లతోనే ఇకపై రోడ్లు శుభ్రం చేస్తామన్నారు.
మల్లికా గారు. సిక్స్త్ డివిజన్ నుంచి పసుపులేటి తేజస్విని గారు. సెవెంత్ డివిజన్ నుంచి.
ఒక నూట డెబ్బై ఐదు మందికి యాక్చువల్గా ఇవాళ ఎవరైతే మనకు రిక్వెస్ట్ పెట్టుకున్నారో వాళ్ళకి ఒక twenty five లా ట్వంటీ ఫైవ్ థౌజండ్ లెక్క ఇస్తున్నాం. ఒకటి, మనం ప్రభుత్వం తరఫున చేసేది వేరు, ఇండివిజువల్గా చేసేది వేరు. ఇండివిజువల్గా ఒక లిమిట్ వరకు చేయగలం. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను. అందులో ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు మ్యాక్సిమం యాక్చువల్గా నేను యాక్చువల్గా మా యొక్క పిల్లలు వాళ్ళ యొక్క దీని నుంచి నేను చేస్తున్నాను. ఇంకా కూడా కొంతమంది అప్లై చేస్తున్నారు. నేను కూడా ఇంకొక వంద మంది వరకు ఉన్నారు. వాళ్ళు పిలుస్తారు. ఇప్పుడే వచ్చారు ఇంజనీర్లు నా దగ్గరికి. సార్ అది రెడీ అయింది, మీరు ఒకసారి చూస్తే చేస్తామని. అయితే చాలా ఇళ్ళు తీయాల్సి వస్తుంది, అది తీయక తప్పదు. మీకు అందరికి కూడా ముందే చెప్తున్నాను. ఆ కెనాల్స్ రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తున్నాం. దాని మీద స్కూటర్స్, బైక్స్, మనుషులు నడవటం అది చేసుకోవటానికి ఉంటుంది. అది చేస్తే మనకు దోమలు అంటూ ఉండవు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి ఐదు వందల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిన ఆ కెనాల్స్ కానీ కవర్ చేయకుంటే మళ్ళీ దాంట్లో నుంచి దోమలు వస్తాయి. అందువల్ల ఖచ్చితంగా అవన్నీ కూడా క్లోజ్ చేయాలి. అంటే నెల్లూరులో మనం చేసే మేజర్ డెవలప్మెంట్స్ పార్కులు అయిపోతున్నాయి, స్కూల్స్ కూడా చేస్తున్నాము, రోడ్లు కూడా ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేస్తున్నారు. అంటే రోడ్డు ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్కి పూర్తిగా వేసేసి అన్నీ స్వీపింగ్ మిషన్లు పెడుతున్నాం. ఇరవై ఎనిమిది స్వీపింగ్.
అవునా కాదా? కానీ ఎంతమంది హాస్పిటల్స్లో మన నారాయణ సార్ లాగా కార్యకర్తలకి వారి యొక్క ఆరోగ్య అవసరాల్ని గుర్తించి సహాయపడుతున్నారు చెప్పండి? అవునా కాదా? అది మన ఒక్క నారాయణ సార్కే సాధ్యం. అవునా కాదా? గట్టిగా.
తర్వాత ఇక పిల్లల విషయానికి వస్తే పిల్లలకు కావాల్సింది విద్య బేసిక్గా, తర్వాత క్రమశిక్షణ. విద్యకి విఆర్ కళాశాల లాంటి పాఠశాలని అత్యున్నత స్థాయిలో దేశంలోనే number one, not in state, not in town, not in district, not in state, దేశంలోనే అత్యున్నతమైన స్థాయిలో తీర్చిదిద్దారు మన విఆర్ కళాశాలని. అలాంటివి ఇంకా చాలా చాలా కళాశాలని తీర్చిదిద్దబోతున్నారు. ఇంతేకాకుండా ప్రతి పిల్లలలో మన parents, as a parent, as a grandparent, నేను ఒక అమ్మమ్మగా, తర్వాత మీరందరూ తల్లిదండ్రులుగా, మీరు కూడా అమ్మమ్మ, తాతయ్య, నానమ్మలుగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఒకటి పిల్లలతో ఏంటంటే అది స్క్రీనింగ్ టైం. ఫోన్స్కి తర్వాత మన ఇంట్లో టీవీలకి అతుక్కుపోయి ఉంటున్నారు పిల్లలు, అవునా కాదా? వీటి నుంచి బయటకు రావాలంటే ఏం చేయాలి? అందుకనే పార్కులు అనే దాంట్లో పిల్లలకి కావాల్సిన ఆడుకునేవన్నీ కనుక ఇస్తే కనీసం కొంత టైం పార్కుకు వచ్చేస్తారు, వాళ్ళందరూ ఆడుతారు, గెంతుతారు, ఎగురుతారు, ఆడుకుంటారు. దీంతో కొంత ఎక్సర్సైజ్ అవుతుంది. తర్వాత ఆ స్క్రీనింగ్ నుంచి కాపాడుకోవటానికి మనకి ఒక ఆయుధం లాగా ఇది ఉపయోగపడుతుంది. ఈ విధంగా పిల్లల యొక్క యోగక్షేమాల్ని ఆలోచించి అదే రకంగా పెద్దవాళ్ళకు కూడాను వాళ్ళు నడకని కానీ తర్వాత వ్యాయామం కానీ చేస్తే ఆరోగ్యం బాగుంటుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్క కేటగిరీ, లేదు పెద్దవాళ్ళు వచ్చి హాయిగా కూర్చొని ఆ చెట్ల మధ్య కొంచెం ఆక్సిజన్ని పీల్చుకొని వెళ్తారు, వారి ఆరోగ్యం బాగుంటుంది. ఈ రకంగా అన్ని రకాలుగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళకి ఏమేం అవసరాలు ఉన్నాయి, ఏమేం కావాలి అని ఆలోచించి ప్రతి అడుగు ఎంతో జాగ్రత్తగా ఎంతో ఆలోచించి ముందుకు వేస్తున్నారు. అటువంటి నారాయణ సారు ఇంకా ఇటువంటి మంచి పనులు మన నారాయణ మన నెల్లూరు నగరానికి ఇంకా జరగాలని, అలా చేస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.